पागल होकर क्या है?
छत्तीसगढ़ जी सर। मैं पूछना चाहती हूँ कि हम छोटे छोटे जीत से खुश कैसे रहें, क्योंकि मैं ज़्यादा नहीं
आप खुद ही सोचती हैं जो और लोग कहते हैं, इसलिए आप नेगेटिव हो जाती हैं।
इतना परसेंटेज मैंने 10-2% कम हो गया, तो उसके में मैं बहुत ही ज़्यादा डिप्रेस्ड हो गई थी।
देखो, बुरा नहीं है। और आपने नहीं कहा, आप देख लीजिए। पहली बात है कि ये जो मुसीबत है ना, उसका कारण विद्यार्थी का सबसे पहला दोष है उसके, और फिर उसमें उसका जीवन हमेशा हमेशा तनाव में रहता है। तो सबसे पहले तो मेरी माँ बाप, परिवार तो उसको देखेगा, मोटिवेट होगा। दूसरा, जो चार अच्छे बच्चे होशियार होते हैं, हर बार उनको पुचकारते हैं, बाकियों को बिल्कुल। से मेरा आग्रह है कि आप विद्यार्थी विद्यार्थी
होता है।
अच्छा, आप जब डांस करते हैं तब क्या होता है?
अंदर से खुशी होती है, सेटिस्फेक्शन मिलता है।
हाँ, चलिए, जो पूछने वाले हैं, जरा यहाँ आकर के पूछो।
नमस्कार सर, मेरा नाम प्रीति बिस्वाल है। तो मैंने मेरे फ्रेंड्स लोग को देखा है मेरे क्लास में कि बहुत सारे बच्चे हैं, बहुत टैलेंटेड बच्चे हैं और ऐसे बच्चे हैं कि जो कि बहुत मेहनत करते हैं, लेकिन उनको वो सफलता नहीं मिलती। तो आप उनको क्या एडवाइस देना चाहेंगे?
करेंगे, करेंगे। अपने जितने दोस्त हैं बचपन से अब तक के, उनका उनको पिताजी का तो इसमें 10 हो गए।
మాట్లాడినదిలో మీకు బాగా నచ్చిన ఐటమ్ ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా? అంటే చాలా విషయాలు మాట్లాడారు, అంటే ఎగ్జామ్స్ గురించి మాట్లాడారు, ఎన్విరాన్మెంట్ గురించి మాట్లాడారు. మీకు నచ్చిన పాయింట్ ఏంటి? ఒక 15-16 చాప్టర్లో రకరకాల చిన్న చిన్న విషయాలు మాట్లాడడం జరిగింది.
చాక్లెట్ చాక్లెట్ ఉన్నావు కదా ఆ టైం.
పాప, చాక్లెట్ చూస్ చేస్తారు కదా, చాక్లెట్ లాగేట మింగకూడదు.
మీరు తీసుకోండి, అందరికీ చేతిలో
చుట్టానన్నా.
అలాగే నర్సులు ఉన్నారు, ఇద్దరు మీకోసమే ఉన్నారు. ఖచ్చితంగా తినాలి. తప్పదు. మీ పేరు? ఈరోజు జిల్లాలో నేషనల్ డీవార్మింగ్ డే యాక్టివిటీస్ జరుగుతున్నాయి. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్స్లో, అంగన్వాడీస్లో కూడా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ అడ్మినిస్టర్ చేయడం జరుగుతున్నాయి. ఈరోజు నేను కూడా నెల్లూరు టౌన్లోనే ఒక స్కూల్లో ఈ యొక్క కార్యక్రమంలో అటెండ్ చేయడం జరిగింది. సో జిల్లాలో సాయంత్రం లోపల అన్ని స్కూల్స్లో ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అడ్మినిస్టర్ చేయడం కంప్లీట్ చేస్తామని అనుకున్నాము. ఒకవేళ ఈరోజు ఎవరైనా లీవ్ అయిన వాళ్ళకి ఇంకొక రోజు మనం మాపప్ గ్రౌండ్ కింద అవి కూడా అడ్మినిస్టర్ చేసుకొని 100% albendazole tablet under NDD program కింద కంప్లీట్ చేస్తాం అనుకున్నాను. అదేవిధంగా ఈరోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారిది పరీక్షా పే చర్చ కూడా ఈ స్కూల్లో అటెండ్ చేయడం జరిగినాయి. దానిలో కూడా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, ఆయన సలహాలన్నీ కూడా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరిగినాయి. సో అది కాబట్టి అన్ని స్కూల్స్లో కూడా ఈ కార్యక్రమం ప్రతి స్కూల్లో కూడా మనం ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ టీవీస్ ద్వారా పిల్లలు కూడా అటెండ్ అవుతున్నారు. 9th class పిల్లలు కానీ అందరూ కూడా ఎగ్జామ్స్ ఇంకా రాబోయిన కాలంలో ఎగ్జామ్స్ రాసిన పిల్లలు అందరూ కూడా ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ కూడా జిల్లాలో అటెండ్ చేయడం జరిగినాయి. Thank you.